Pawan Kalyan గారిని గెలకద్దు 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 అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా గెలుక్కున్నారో, ఆయన్ని పదే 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 టచ్ చేసి టచ్ చేసి ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనీసం అడుగు పెట్టాలన్నా కూడా సిగ్గేసి, ఆ అసెంబ్లీలోకి వెళ్ళాలన్నా భయపడి బెంగళూరులో దాక్కున్నటువంటి పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు తెలంగాణలో ఉన్నట్టు ఇంకొక మంత్రి ఆయన పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేశారు. చాలా సందర్భాల్లో నేను కూడా మొన్న వీడియోలో మాట్లాడాను, పవన్ కళ్యాణ్ గారిని అనవసరంగా టచ్ చేశారు, మీరు దాని పర్యవసానం చాలా బలంగా అనుభవిస్తారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తెలంగాణ పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ మాటల్లో చెప్పలేనిది. ఎన్నో సందర్భాల్లో నిజంగా మీరు కూడా తెలంగాణకి సంబంధించినటువంటి నాయకులు, అభిమానులు, లీడర్లు, పొలిటికల్ లీడర్సు ఎంతమంది అయినా కానివ్వండి, వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినంత తెలంగాణ గురించి, తెలంగాణ సాహిత్యం గురించి, తెలంగాణ సాయుధ పోరాటం గురించి, తెలంగాణ ఉద్యమాల గురించి, ఆ పోరాట స్ఫూర్తి గురించి ఎన్నో సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో నూరిపోశారు అని చెప్పి చెప్పుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు అదే జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేస్తే దాని గురించి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి జన సైనికులు మాట్లాడలేకపోయారేమో, మాట్లాడినా కూడా అంత సీరియస్గా తీసుకోలేదేమో, కానీ జనాలు చాలా సీరియస్గా తీసుకున్నారు. అది కూడా తెలంగాణకి సంబంధించినటువంటి జనాలు చాలా చాలా బలంగా తీసుకున్నారు. ఏ తెలంగాణ సెంటిమెంట్ని అయితే ఏ పంచాయతీ ఎన్నికల్లో తీసుకొచ్చి లాభ పొందుదాం అనుకున్నారో అదే పంచాయతీ ఎన్నికల్లో తెలంగాణ సత్తా ఏంటో, పవన్ కళ్యాణ్ గారి విలువేంటో, పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేస్తే ఎలా ఉంటుందో చేసి కాదు గెలిచి చూపించారని చెప్పాలి. నాగర్ కర్నూలు, కరీంనగర్, ఆదిలాబాద్, ఖమ్మం, నల్గొండ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నియోజకవర్గంలో, కోదాడ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో కావచ్చు, చాలా వరకు తెలంగాణలో ఈ జిల్లా ఆ జిల్లా అని లేదు. అంటే చాలామంది ఏమంటారంటే నల్గొండ జిల్లా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ దగ్గరలో ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో గెలిచి ఉండొచ్చేమో అని కొంతమంది అంటారు. కానీ ఇక్కడ కోమటిరెడ్డి గారి ఇలాకాలో కూడా జనసేన జెండా ఎగురుతుంది. అలాగే ఆదిలాబాద్ జిల్లాలో ఉండేటువంటి అనేక పంచాయతీల్లో కూడా జనసేన జెండా ఎగురుతుంది. కరీంనగర్, సిరిసిల్ల, అలాగే కరీంనగర్ దగ్గర ఉన్నటువంటి నిర్మల్, నాగర్ కర్నూల్, ఇంకా ఒకటని కాదు ఖమ్మం, భద్రాచలం, అలాగే సత్తుపల్లి నియోజకవర్గం, ఇంకా మదిర, ఇలాంటి నియోజకవర్గాలన్నింటిలో కూడా జనసేన తన బలాన్ని చూపించుకుంటుంది. నాకు ఒక ఆవిడ పెట్టింది, నాకు రాజకీయాలు తెలియవండి, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, నా వెనక ఆయన ఫోటో ఉంది అని మాత్రమే ధైర్యం ఉంది, అందుకనే నాకు ఈ రాజకీయాలు అసలు అలవాటే లేదు, ఆయన్ని చూసి నేను పోటీ చేస్తున్నా అని చెప్పారు. ఎందుకంటే ఆయన అన్న మాట ఆవిడకి ఇబ్బంది కలిగించిందట. ఇంత గొప్పగా తెలంగాణ గురించి మాట్లాడినటువంటి వ్యక్తి దేశభక్తితో తెలంగాణ భక్తిని కూడా ఆయన సమానంగా నినదించుకునేటువంటి వ్యక్తి, ఆయన్ని ఇలా అంటమేంటి అనేటువంటిది వాళ్ళ మనసులో చాలా బలంగా కనిపించింది. అందుకే ఈసారి జనసేన సత్తా ఏంటో తెలంగాణలో తెలంగాణకి సంబంధించిన ఏ నాయకులైతే మాట్లాడారో, ఎస్పెషలీ జడ్చర్ల అనిరుద్ రెడ్డి గారా ఎవరో అనుకుంటా, ఆయన ఆయన నియోజకవర్గంలో ఆయన సొంత ఊర్లో ఆయనే చెప్పుకుంటున్నారు, నేను రాష్ట్రం మొత్తానికి పెద్ద ఇది అని చెప్పి చెప్పుకుంటున్నాను, నియోజకవర్గాన్ని ఇంత అభివృద్ధి చేస్తున్నాను, కానీ నా ఊర్లో నేను పుట్టి పెరిగిన నా సొంత ఊర్లో కోటి యాభై లక్షలు ఖర్చు పెట్టినా కూడా నేను గెలవలేకపోయాను అనుకునేటువంటి పరిస్థితికి వచ్చిందంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని టచ్ చేస్తే సమాజమే కాదు కర్మ అనేది కూడా వదలదు. ఆయన గురించి మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఎందుకు అంటే ఆయన సమాజం పట్ల నిస్వార్థంగా పనిచేసేటువంటి, ఆయన మనసుతో పనిచేసేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద మనం నిందలు వేస్తే, లేనిపోని ఆయన మీద అంటించాలని చూస్తే ఇలాంటి పర్యవసానాలే ఆలోచిస్తాయి. డెఫినెట్గా నేను చెప్తున్నాను కదా, జడ్చర్ల ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు తప్పు అయిపోయిందని మీరు క్షమాపణ చెప్పుకుంటే తప్ప రేపొద్దున్న మీరు ఆయన మీకు క్షమాపణ చెప్పాలి లేదు సినిమా థియేటర్లు ఆడను అన్నది ఇది పక్కన పెడితే, రేపొద్దున్న మీరు మీ ఎన్నికల్లో జడ్చర్లలో మీరు గెలవాలి అంటే కనుక డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ అయినా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. లేదా ఆ రోజు ఏదో జరిగిందిలే వదిలేయండి, నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాన్నే, అప్పుడు ఏదో కా జరగని ఏదో జరిగింది మాట మధ్యలో అలా తూలేను అని అనుకోవాల్సినటువంటి పరిస్థితి, చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి, ప్రజలకి సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి చాలా దగ్గరలోనే ఉంది. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే తెలంగాణలో జనసేన సత్తా ఏంటో చూపించేది. రాబోయేటువంటి ఎన్నికల్లో జనసేన, నేను మొన్నటి నుంచి చాలా రోజుల నుంచి చెప్పుకున్నా, చాప కింద నీరులా వస్తుంది, అదొక ఉప్పెనలా సముద్రంలా తుఫానులా మారి సునామీ అయ్యే ముందు జస్ట్ ఇది చిన్న హెచ్చరిక అని చెప్పాలి. ఏదేమైనా ఒక మంచి బూస్ట్ ఇచ్చారు జనసేనకి తెలంగాణలో. దానికి అనిరుద్ రెడ్డి గారికి కావచ్చు, కోమటిరెడ్డి గారికి కావచ్చు, మిగతా ఎవరైతే ఎగిరెగిరి పడ్డారో వాళ్ళందరికీ కూడా ఈ విజయంలో వాళ్ళ పాత్ర చాలా ఎక్కువగా ఉందని చెప్పాలి.